జర ఎక్కువైనట్టుంది సలీం ఫేకు. కేసీఆర్ అధికారంలో కంటే ప్రతిపక్షంలో ఉండడమే డేంజర్. ఫిబ్రవరిలో చంద్రశేఖరరావు ప్రజల ముందుకు వస్తారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. చంద్రికాక ఎంట్రీపై హైప్ పెంచే ప్రయత్నం. ఓడిపోయిన వెంటనే ఫామ్ హౌస్కు ఉరికిన మాజీ సీఎం. కేసీఆర్ ఇమేజ్ను జాకీలు పెట్టే ప్రయత్నం అట. ప్రజా తీర్పును గౌరవించకుండా మీరు చేస్తున్నటువంటి ఈ చిల్లర మాటలు కావచ్చు, లేదంటే కేసీఆర్ తన ఓటమికి బాధ్యత తీసుకొని ప్రజలకు మేము 10 సంవత్సరాలు అధికారంలోకి ఇచ్చారు, మాకు కృతజ్ఞత తెలుపుతున్నాను, ప్రతిపక్షంగా ఖచ్చితంగా ప్రజల వైపు ఉంటామని ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా చెప్పకుండా దొంగలాగా ప్రగతి భవన్ నుంచి ఏరిగి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు పారిపోవడం జరిగింది. ఆయన పట్టుకొని ఓ సింహం వస్తూ ఉంది, పులి వస్తూ ఉంది, ఏమవుతుంది? బొచ్చు అవుతుందా? ఏం కాదు. కేసీఆర్ అనేవాడు అసెంబ్లీలో అడుగు పెడితే ఏం కాదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆట ఆట ఆడుతాడు కేసీఆర్ని. దమ్ముంటే ఫస్ట్ కేసీఆర్ని ప్రమాణ స్వీకారం చేసి ఆ అసెంబ్లీలో కూర్చోమని చెప్పి చూద్దాం. ఒక్కసారి అంటే ఒక్కసారి అసెంబ్లీలో కూర్చోలేడు, రాసి పెట్టుకోండి. అని అంటే పైకి వచ్చి బయటకు వచ్చి ఏదో పంకనాలు కొడతాడు, కానీ అసెంబ్లీలో ఒక్కరోజు అంటే ఒక్క రోజు కూర్చో సాహసం చేయడు. మీరు మాట్లాడుతున్నారా? పెద్ద పీకుడు ఫోన్ చేస్తాడు, వస్తాడు, పీకుతాడు, పొడుస్తాడు, హైపిచ్చే ప్రయత్నం చేస్తాడు. ఏమి ఉండదు అక్కడ, గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ తోటి ఏం కాదు, ఊరు లేదు, పీరు లేదు. వాస్తవం చెప్పాలంటే అయిపోయింది, అది ఎక్స్పైర్ అయిపోయినటువంటి మందు అంతే తప్ప ఏది కాదు. దాంతో ఏ పవర్ ఉండదు, ఏది ఉండదు. పెద్దగా మీరు వస్తే కార్యకర్తల ఉత్సాహం ఉంటుంది తప్ప ప్రజలలో ఎలాంటి మీ పైన కనీసం పాపం అని కూడా అంటలేరు వాస్తవం చెప్పాలంటే. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి అంటూ ఆయన కొడుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎక్కువగా ఊహించుకుంటున్నారు. కేసీఆర్ అధికారంలో కంటే ప్రతిపక్షంలో ఉండడమే డేంజర్. సీఎం అనే 2 అక్షరాల కంటే కేసీఆర్ అనే అబ్బా అబ్బా బాబా 3 అక్షరాలే పవర్ఫుల్ అట. అబ్బా బాబా సినిమా డైలాగ్ చెప్పుకో. అయ్యా సినిమాలతో తిరిగితే సినిమా డైలాగ్ రాకపోతే ఏమవుతాయి? నీ పతనానికి కారణం, కేసీఆర్ యొక్క పతనానికి కారణం సినిమాలే. సినిమాలతో దోస్తానే ఈ దాకా తీసుకొచ్చింది కేటీఆర్ని. తుడిచిపెట్టుకుపోయిన ఖమ్మం పార్లమెంట్ స్థానంలో పోటీ చేసిన అభ్యర్థులకు ధైర్యం చెప్పేందుకు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోరాడేందుకు ఆయన కేసీఆర్ పవర్ గురించి మాట్లాడారు. కేసీఆర్ ఫిబ్రవరిలో ప్రజల మధ్యకు వస్తున్నారన్నారు. త్వరలో రాష్ట్ర జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇక ముందు ప్రతి 3 నెలలకు ఒకసారి అన్ని కమిటీల సమావేశాలు ఉంటాయన్నారు. ఖమ్మంలో అందరం కలిసి ముందుకు సాగుదామని, లోక్సభ సీటును తప్పనిసరిగా గెలుచుకోవాల్సిందే అన్నారు. సిగ్గుండాలి కొంచెమైనా. కేసీఆర్ వస్తున్నది హైప్ క్రియేట్ చేయడం ఇదంతా ఏం లేదండి. కార్యకర్తలు ఉత్సాహం నింపడం తప్ప పెద్ద ఏం పీకేది ఉండదు. అది ఎంటర్టైన్మెంట్ వస్తుంది కార్యకర్తలకు తప్ప ప్రజలకు ఏం రాదు. ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు వాస్తవంగా.